Happy new year. మా దివ్య ప్రొద్దున్నే లేచి అలుగు అల్లి ముగ్గేసి అయిపోయిన తర్వాత ఇప్పుడైతే దివ్య గారు ఏం చేస్తున్నారు?
దేవుళ్ళ ఫోటోలు.
దేవుళ్ళ ఫోటోల్ని మంచిగా ఊదిచ్చి పూజ చేస్తుంది అనమాట. ఇక ఈ సంవత్సరం నుంచి కొంచెం బతుకులు మారాలి, ఉన్నత స్థాయికి ఎదగాలి అని చెప్పి మన దివ్య అయితే ఇప్పుడు కోరుకుంటుంది. అంతేనా? అరే లఫుడ్ కాదు, నేను నేను మనసులో కోరుకోవాలి, నువ్వు చెప్తానేంద్ర అలా అంటావా? జస్ట్ చిల్ అంటే ముందు చెప్తున్నా ఇట్లా కోరుకోవాలి ఇట్లా అంటే నాకు తెలియదు అనుకుంటాను. అదే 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 కెమెరాకు బొట్టు నాకు పెట్టు పర్లేదు, నీకు పెట్టుకో బొట్టు, కానీ కెమెరాకు పెట్టేస్తే మొత్తం బొట్టు మహిమ అంత ఎర్ర జన మన ఆడియన్స్కి ఏందిరా లఫుట్ మొత్తం ఎర్ర కనబడుతుంది వీడియో అని స్కిప్ చేసేస్తారు. తనకైతే పూజ పూజ అయిపోయిందా? పూజ చేసేసినావుగా, బొట్టు పెట్టేసుకున్నా. ఇది సాంప్రదాయం పద్ధతి అంటే చాలా బాగుంది. ఏం మొక్కినావు దేవునికి మరి?
అంతా మంచిగా ఉండాలండి.
అంత మంచిగా ఉండాలని మొక్కు. అంత ఈ సంవత్సరం అన్నా మంచిగా మంచి పొజిషన్ ఉండాలి, కలెక్షన్ కింగ్
చెప్పద్దు అది, అది చెప్పద్దు.
చెప్పదుగా.
ఓన్లీ ఒక దేవునికే
అమ్మ బాబోయ్, అంటే బయటకి చెప్తే జరగవన్నట.
అంతే.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా న్యూ ఇయర్ సెలబ్రేషన్ ఎట్లుంటుంది అనేది ఈ వీడియోలో చూపిస్తా. మీకు ఆల్రెడీ తమ్ముళ్ళు చూడంగానే అర్థమైపోయి ఉండొచ్చు. సో ఇవాళ ఇక ప్రొద్దున్న లేస్తేనే మా దివ్య అయితే ఇక ముగ్గులు వేసింది, అలుగి అల్లి ముగ్గులు వేసింది. మా చిన్నోళ్ళు కూడా ఆ ముగ్గులతో ఆట ఆడుకుంటా ముగ్గు అంతా ఏడిపేసారు. సో ఇక మా దివ్యుని మరి కొత్త సంవత్సరం ఏం తిందాం ఏం కథ అని అంటే అగో జుట్టుకొని తీస్తుంది. ఇవాళనే ఒక పది కోళ్ళు వచ్చినాయి, ఇంతకుముందే వేయించినాం జుట్టుకోళ్ళు. ఇక జుట్టుకోళ్ళు కూడా అమ్ముతున్నాం మనం, ఎవరికైనా కావాలంటే చెప్పుర్రి, డోర్ డెలివరీ కూడా ఉంటుంది. డోర్ డెలివరీ అంటే మన వాళ్ళు బాగా మంది బయట దేశాలు ఉంటారు. బ్రో మాకు పంపి అని అన్న అంటారు, మరి ఫ్లైట్లో పంపించడం అవుతుంది. కానీ ఈ కోన్ వేసేసి నిన్న నైట్ థర్టీ ఫస్ట్ అది కూడా బ్లాగ్ తీద్దాం అనుకున్నా కానీ సెట్ కాలే టైము. లక్ష్మక్క బర్త్డే, మన సెలబ్రేషన్, ఫ్లెక్సీలు, కథ కార్ఖానా, సో అట్లా అయిపోయింది. ఇప్పుడు మనం తీసుకొచ్చిన ఫ్లెక్సీ ఉంది, ఆ ఫ్లెక్సీ కట్టాలి. మన వాళ్ళు నిన్న ఫుల్ డిచ్ అయ్యారు, పన్నారట, ఇంకా లేవలేదట.
వాళ్ళు వచ్చి ఇక మొత్తం ఇక ఫ్లెక్సీ సెట్ చేద్దాం, అది కూడా తీస్తా. ఈ కోడి అయితే ఇక నాకు కొంచెం చేసాలు కోడు చిన్న పని ఉంది. ఈ కోడి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ అప్ప చెప్తా, ఇక వాళ్ళు కోస్తారు. వాళ్ళ కోడి మా కోడి ఫసక్. ఇవాళ న్యూ ఇయర్ మొత్తం మామూలుగా ఉండద్దు. థర్టీ ఫస్ట్ కంటే మామూలుగా అంటే వేరే లెవెల్ ఉండాలి. న్యూ ఇయర్ అంటే కొత్తగా సెలబ్రేషన్. ఇక అంటే మస్తు మంది నేను చిన్నగా ఉన్నప్పుడు మామ పొట్టు పొట్టు తిరుగుతాడు పొద్దుగాల. అరే పొద్దుగాల నాతో నువ్వు తిట్లు వాడకురా, మళ్ళీ సంవత్సరం ఎల్లా తిట్లు వాడతావు అని. ఇప్పుడు కూడా అంటే మనం కొత్త సంవత్సరం రోజు హ్యాపీగా ఉంటే సంవత్సరం ఎల్లా హ్యాపీగా ఉంటాం. కొత్త సంవత్సరం నుంచి కొత్త సంవత్సరం రోజు ఏడితే సంవత్సరం ఎల్లా ఏడుతూనే ఉంటాం అని అట్లా అందరూ అన్నట్టు. సో ఇక మరి దాని మీదకి మనం చూసుకున్నట్టయితే ఇలా మన జుట్టు కొడుతూనే హ్యాపీగా ఉందాం. ఇలా సంవత్సరం ఎల్లా హ్యాపీగా ఉంటుందేమో చూద్దాం. జస్ట్ అదంతా మాట వరుసగా అట్లా ఉంటుంది.
మరి సిటీ అలా స్కూల్ కోలే, మరి సంవత్సరం వెళ్ళ స్కూల్ కోదా?
ఓహో ఆ సంవత్సరం ఎల్లా స్కూల్ ఇక అది అంటారు, అది అట్లా అంటారు అంతే. సో చలో ఈ కోడి అయితే అక్కడైతే ఇచ్చేద్దాం పారి, మా అత్తమ్మ ఇంటికాడ కోసేస్తారు వాళ్ళు.
నేను చాయ్ పెడతా తొందర.
చాయ్ పెట్టు, చాయ్ తాగుతే నల్సర్ అయింది మొత్తం, పల్సర్ అయింది బతుకు సాత్మంట. చలో జుట్టు కూడా వేసేసి. హలో హలో వా వేసారు వేసారు కూడా వేసారు. ఏం చేస్తాను? జుట్టు కోడి బూరు తీస్తాను. ఓకే అగో దివ్య, ఏంది స్పెషల్ ఇవాళ? రోటీసా
పూరి
పూరీలా? కర్రీ చికెన్ జుట్టు కోడి. ఓకే అందరికి స్పెషల్ పూరి అన్నమాట. ఓకే ఓకే ఎప్పుడు ఇక రోటీ, ఇక మనం రోటీ తిని తిని బోరు కొట్టేసింది అనమాట. ఇలా పూరీలు అన్నమాట. మామూలుగా ఉండదు, వేరే లెవెల్ ఉండాలా. మంచిగా మరి పూరీలు తెల్ల ఉండాలా.
నువ్వే ఉండాలి ఈడ.
ఏముండాలా? నాకు పని ఉండాలా, నాకు బుద్ధి ఉండాలా, జయించాలి పోవాలా,
నేను చేస్తే నేను చేస్తే నువ్వు కాదు.
నేను కావాలా, జయించాలి పోవాలా, ఫుల్ పని ఉండాలా.
ఏం కాదు.
ఏంటేం కాదు. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పూరి తయారైతే ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. అంటే మనం ఆ పద్ధతిలో చెప్తున్నాం అనమాట, మళ్ళీ ఉంటాయి. సో ఇప్పుడు వచ్చేసి మనం తగినంత అంటే మనం ఎంత ఎన్ని పూరీలు చేసుకోవాలనుకుంటున్నామో అంత పిండి అయితే కలుపుకోవాలి ఇలాగా. సో అంటే వాళ్ళ స్టైల్ మంచి లేదా వరస్ట్గా ఉందా? సరే మన స్టైల్లో మాట్లాడదాం. సో ఇక మనం ఒక కేజీ కేజీ అరపిండి, కిలో పిండి మంచిగా కలుపుకున్నా, అర్ధ కిలో హాఫ్ కేజీ ఆ పిండి అయితే కలిపేసింది.
కాదు, అర్ధ కిలో
ముద్దలు తెస్తుంది, ముద్దలు round bonda. So gulab jam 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 gulab jam.
gulab jam
So ఇక రౌండ్ చేసేసి ఇగో మాకు కోలపీట కోలపీట నై ఉందా?
ఉంది ఉంది కానీ అది చెక్కది కదా, చేయత్తలేదు.
ఆ కోలపిట్టలు చెక్క ప్లాస్టిక్ కూడా ఉంటాయి కానీ అంటే ఇగో ఈ ప్లేట్ మీద అయితే మంచిగా కంఫర్ట్గా మనం తొందర తొందరగా ఫాస్ట్గా వేయచ్చు అనమాట. అందుకే మన ఇవి ఎప్పుడు ఇట్నే అయితే నాకు కూడా ఇట్నే ట్రైనింగ్ ఇచ్చింది, అందుకే దీని మీద ప్లేట్ మీదనే వేయచ్చు, వేరే దాని మీద వేయరా నాకు కూడా. సో ఇగో ఇట్లా చేసేసుకొని అక్కడ కంచుడు పెట్టేసుకొని అందులో నూనె వేసుకొని ఆ నూనె గరం అయిన తర్వాత మనమైతే చేసుకో. అరే లఫుట్కే లుచ్చే పూరీలు మా అందరికీ వేయచ్చు రా అంటారా. జస్ట్ ఏదో తెలియజేయాలి మీ అందరికీ అని ఆ ఆతృతతో అలా చెప్పడం జరుగుతుంది. పూర్వ లఫుట్కే లుచ్చే అంటారా. సో చూడు ఇక ఇట్లా జస్ట్ మిస్టేక్ జస్ట్ మిస్టేక్. నూనె తక్కువ, చిన్న కంచుడు. What is this village culture and man international కంచుడు, international of puri.
కాదు, గీంత దానికి నీకు ఇంకా పెద్ద అప్పాల కాంచుడు పెడతారా?
అప్పాల కంచుడు ఫ్రెండ్స్, అప్పాల కంచుడు అంటే మీకు తెలుసా?
సంక్రాంతికి
సంక్రాంతికి చేసుకునే మన గారెలు. మనం దానికైతే పెద్ద కంచుడు పెడతాం, నీదైతే చిన్న కంచుడు.
సకినాలు, సకినాలు, గారెలు.
సకినాలు, గారెలు. పొంగి ఇగో మేము పూరీలు కాల్సంగా నరేష్ గారు చూడు ఎట్లా చూస్తాడో, ఘోరంగా చూస్తాడు. అవరా నరేష్, ఎటు పోయినవురా నాని? మీ డాడీ వచ్చిండు, మీ బాబాయ్ ఫోన్ చేసిండు, మీ అన్న ఫోన్ చేసిండు, ఇట్రా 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 ఎటు పోయినావు? తెల్లని దాకా నైట్ థర్టీ ఫస్ట్ ఎటు పోయినవురా, ఎటు పోయినావు? ఓ ఫుల్ డిచ్ డిమాల్. దిగే తినేట్టుకో కంచుడు. నైట్ థర్టీ ఫస్ట్ రోజు ఫుల్ తాగిర్రు. ఆ చూడ ముఖం చూపిస్తలేడా, ఫుల్ తాగిండు, మంచి తెల్లారు దాకా అన్నారు. ఇప్పుడు వచ్చిర్రు ఫోన్ చేయ ఫ్లెక్సీలు కట్టాలని. నేను ఎట్లా పడతాను?
నల్లగా
నల్ల బాలు, నల్ల తాసు లెక్క నాకు చంపేస్తా. వెలుగు సర్వసాధారణంగా మనం వెలుగుంటేనే చక్కగా కనబడవు, ఇంకా చీకట్లు ఏం కనబడతాం? సరే
ఉన్నదే చీకట్ల ఎలుగు.
నల్ల పూరాత్రి చీకట్లు అది పాడుతుంది. అబ్బా చెడిపోతుంది నా పాట. సక్కనైన సిక్కనైన సుక్కనైన సిక్క సుక్కలో నాగి ఇదేంది పూరి.
నల్ల బాలు నాకి నాకి.
నల్ల తాసు లెక్క నాకు సంపేస్తా. నువ్వు నాకు సంపేసిన అవసరం లేదురా, నేను యువతనే స్నానం చేస్తావా?
నాకు దావత్ ఇస్తాడు ఇవాళ.
అవును మా బావనా
దావత్ న్యూ ఇయర్ దావత్. ఇక నిన్న మన ఏది మన ఫౌండేషన్ గ్యాంగ్కి ఇచ్చినావు నువ్వు, నిన్న ఫౌండేషన్ గ్యాంగ్కి ఇచ్చినావు దావతు, మరి నాకేదాన పడ్డది దివ్య. సరే టెన్షన్ పడకు, ఇక పొద్దుగాల చేసుకుందాం న్యూ ఇయర్ సెలబ్రేషన్.
పొద్దున్న వేసుకుందాం.
ఒక మూతనంత థమ్సాపు, ఒకటి చిన్న పూరి.
మూతెడయారా?
నిన్న పొద్దుకి గంతాడ ముగ్గురు మేము ముగ్గురు బొమ్మ గీతి, బయట ఒక్క ముగ్గు లేదు.
ఎందుకు లేదురా, ఎత్తి కదా
చిన్న ముగ్గు ఉంది, పెద్ద ముగ్గు ప్లాన్ చేసిన చిన్న ముగ్గు ఎందుకు వేసిన?
టైం లేదని.
మన వాకిలి పెద్ద ఉంది కదా, ఇక దానికైతే ఎర్రో దాంతో ఇక కొత్త సంవత్సరం మొత్తం ముగ్గేసుకుంటూనే ఉంటే పొద్దంతా ఇక సంవత్సరం వెళ్ళి అట్నే ముగ్గేసుకుంటుంటది.
ఎన్నో నరేష్ ఎప్పుడన్నా? అరే నరేష్ మీ అమ్మలు కానీ మీ వాళ్ళన్నా మీ అవ్వ కానీ, అరే నరేష్ ఏడకురా ఇవాళ కొత్త సంవత్సరం, ఇప్పుడు ఏడితే మళ్ళీ సంవత్సరం వెళ్ళి ఏడుతూనే ఉంటావు అని అన్నారు ఎప్పుడన్నా?
ఏంటి అన్నారు బొచ్చడు సల్లా. అంటే ఇప్పుడు కాదు, చిన్నప్పుడు.
చిన్నప్పుడు అది అందరి లైఫ్లో జరుగుతుంది కామన్గా. చలో
అదే ఈ సంవత్సరం బడికి పోతే రోజు బడికి పోయేటట్టు ఉంటుంది అని బడికి పంపిద్దరు పొట్టు పొట్టు కొట్టి.
మరి చిట్టి ఎలా పోలే కదా.
పొట్టువాడు సంవత్సరం వెళ్ళబోదు ఇక.
పోదియా చిన్న చిట్ట పెద్ద చిట్ట ఇక పోదు కావచ్చు.
పెద్ద చెట్టు చిన్న చిన్న చెట్టు ఎన్నడన్నా పోయిందా వాడికి? వ్యాన్ వస్తేనే ఉర్రి గచ్చి మూలకు దాక్కుంటది. చలో పైగా మనకు లేట్ అవుతుంది, మనం చేసే బొమ్మలు పట్టుకొద్దాం.
ఓకే.
ఓ మీ నాన్న కొట్టిన చికెన్ తీసుకొచ్చినావా? తీసుకొచ్చి రెడీ చేసేసిన కలాస్ ఎక్కించా పోయి కంచుట్లో సప్పుడు ఎత్తలేవేంది? మౌన వ్రతమా?
ఏంటి?
మౌన వ్రతమా? ఇలా మళ్ళా సంవత్సరం వెళ్ళ మౌన వ్రతం అవుతుంది. ఈ కొత్త సంవత్సరం మాట్లాడాలి మంచిగా. అంటే కంచుట్లో మాట్లాడదు, కంచుడు ఉన్నాక ఇప్పుడు. కుక్క తిరిగి కొడతాడు రాజు బ్రో. దివ్య మాత్రం సప్పుడు ఎత్తలేదు. ఈ లఫుట్ గాడు ఎప్పుడు గిట్టిన కొడతాడు కుక్క తిరిగి అని అనుకుంటున్నావుగా, తెలుసుగా, అందుకే మాట్లాడతలేవు. కానీ మొత్తానికైతే కంచుడు ఎక్కేసింది. మంచి టేస్ట్ కాండు. జుట్టు కూడా అంటే మామూలుగా టేస్ట్ ఉంటుంది అనుకో ఎట్లయినా. కానీ నేనా నేను కూర్చోన్నా కంచుట్లా
నువ్వు వండు. కూర్చో.
మాడిపోతుంది కింద. మొత్తానికి అలా చిన్న మీద ఫెస్టివల్ మూడు ఉన్నట్టుందిగా. కొత్త సంవత్సరం అంటే ఇక మొత్తం మామూలుగా ఉండద్దని పూరీలు ఒక దిక్కు, బగారా రైసు ఒక దిక్కు, జుట్టు కోడి ఒక దిక్కు, జుట్టు కోడి గుడ్లు.
అది నీకే.
నాకా నేను ఎగ్స్ తిన్నాను. ఎగ్స్ అది కౌసు.
అంటే ఈ కూర కావచ్చు కదా.
అయ్యో అది కూర కౌసు కాదు, అది నాన్ వెజ్ మాత్రమే. ఏ ఓకే తమ్ముడు, okay right. A thank you thank you thank you so much.
అలా ఆడివని చెప్పాను శ్రీకాంత్.
A okay okay తమ్ముడు, ఓకే రైట్. బొంగులకు వచ్చినాం ఫ్రెండ్స్, కట్టెలు కట్టుకున్నాం. అన్నది షాపు, ఎవరన్నా రావాలనుకుంటే రావచ్చు మన జగిత్యాల సాయిబాబు గుడి సైడ్.
అందుకే లూజు లూజు కట్టి చేద్దాం రా అన్న నేను. ఉడతనే కొడుతుందిరా.
గాలి కూడా
మీది కడితే వీక్తుంది.
వైర్లు వైర్లు వైర్లు
మీదికి అన్నా అనుకో, మీది కడితే వీక్తుంది ఫ్లెక్సీ గాలికి.
బాగా మీదికైందా?
ఇప్పుడు నేను ఏర్పడతావు.
నువ్వు లేపు, అట్లా పెట్టి పక్కన పెట్టి.
పట్టుకున్నా ఊడు పడుతున్నాడు.
కట్టి చాకు కొడుతుందా?
కాదు, శాఖ కట్టకి. అందరు కాళ్ళ పెట్టుకోరు, గీద్దరు కాళ్ళ పెట్టుకోరు, వీళ్ళిద్దరు పెట్టుకోవాలి.
వాళ్ళకి లేవట్నే.
వేసేయ్.
ఏం కాదు.
ఓకే ఓకే ఫిట్టేస్.
సో మొత్తానికి అయితే ఇక ఫ్లెక్సీ కూడా కట్టినాం. పొద్దుగాల నుంచి పొద్దుగాల సాయ తాగినాం అంతే. అదే నేను కథ వెళ్ళిపోని అలా పొద్దుకి థర్టీ ఫస్ట్ తాగింది ఇంకా తిప్పుతుంది. రాత్రి అంతా మచ్చ అదేది మంచాలు గాలిలో తిరుగుతాను, అంత ఎక్కువ అయింది కాళ్ళు. నీ కళ్ళు పాడు పాడ లైట్ బీర్లే, అందుకే ఇంకా స్ట్రాంగ్ అవేం తాగుతలేను. మనసులో పడితే పే అంత గవర గవర గత్తర గత్తర ఉంది కానీ పని ఉంది మరి అది ఇది మనసులో పడితే ఆడికైనా కానీ బాధ చేస్తాను. ఇక మొత్తానికైతే అజయ్ ఈడ నిలబడ్డాడు పాపం. రాజు, నవీను, అరుణ్ వచ్చి మొత్తానికైతే ఫ్లెక్స్ అయితే ఎక్కించినాం చూసిరుగా. సో ఇది ఫ్రెండ్స్ మన న్యూ ఇయర్. ఇంకా తిండి తినలే, తింటిగా తిండి తింటా ఇక మనోళ్ళు తినేరు. ఆ వీడియో కూడా తీద్దాం అనుకున్నా కానీ మనకు సెట్ కాలే. ఇక లాస్ట్ వచ్చింది, అంత పే తిరుగుతుంది. బుక్కడ అంత తిని ఒక గంట సేపు అన్న రెండు గంటల వంటే కొద్దిగా తినబడుతుంది. సో ఇది ఫ్రెండ్స్ మన ఇవాళ వీడియో. ఇంతవరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటూ వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరాన మీ జీవితంలో ఒక వెలుగు అంటే అనుకున్నది జరిగి మంచిగా సుఖ సంతోష సుఖ సంతోషాలతో ఉంటారని ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ DHAMKI star Raju. Love you, bye bye.